పల్నాడు జిల్లా నాదెండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా 4-5 రోజుల పాటు జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలను ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం జూనియర్స్ విభాగం వరకు ప్రదర్శన నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం సీనియర్స్ విభాగం కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి
రేపు ఉదయం, రేపు ఉదయం
రేపు నాలుగు పళ్ళు
రాయి నైట్ నైట్.
ఈరోజు రెండు పళ్ళ ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి కాగానే నాలుగు పళ్ళ విభాగానికి ఈరోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి రేపు ఉదయాన్నే నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన, నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన జరిగిన సమయంలో ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవటం, డ్రా తీయటం, రేపు ఆరు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి రేపు సాయంత్రమే న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని ఎల్లుండి ఉదయం 4వ తారీఖున ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి, మధ్యాహ్నం సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 5వ తారీఖున జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 6వ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. డ్రాలో మొట్టమొదటి సీట్ ఎవరికి వచ్చినా సరే 2 గంటలకు రెడీగా ఉండాలి. సిఎస్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కంబైన్ ఉప్పుగుండూరు పొలిమేర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆ దివ్యాశీస్సులతో సుధీర్ బుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, యువాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు, ప్రకాశం జిల్లా. 5వ జతగా రెడీగా ఉండాలి. 5.
అది ఇస్తున్నావా
శీతలమ్మ తల్లి ఆశీస్సులతో మున్నంగి వీరగోపాల్ రెడ్డి గారు, కంటిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంటిపూడి నాగిరెడ్డి గారు, శంకర్ గారు,
ఈయన ఎవరైతే
కంటిపూడి నాగిరెడ్డి గారు, వీరగోపాల్ రెడ్డి గారు, కంటిపూడి 8వ జతగా రెడీగా ఉండాలి. 8.
వాళ్ళకి?
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకయ్యమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 9వ జతగా రెడీగా ఉండాలి. 9. శ్రీ పార్వతి సమేత ముక్తేశ్వర స్వామి ఆశీస్సులతో విఆర్ బుల్స్ వెంపరాల రమేష్ గారు, లింగాయపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
ఏడవ జతగా రెడీగా ఉండాలి. 7. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేకే బుల్స్ మేఘా చౌదరి గారు, వేదా చౌదరి గారు, ముక్కమాల, తాటికొండ మండలం, గుంటూరు జిల్లా 10వ జతగా రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా రెడీగా ఉండాలి. 3. శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల. రెండవ జతగా రెడీగా ఉండాలి. నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కమిటీ వారు. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దొండపాడు. నాలుగో జతగా రెడీగా ఉండాలి. 4. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ కావూరి రెడ్డయ్య చౌదరి గారు, కావూరు లింగంగుంట్ల. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల. ఆరో జతగా రెడీగా ఉండాలి. 6. ఓకేనండి. మొట్టమొదటి జతగా నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు, అప్పూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత 2 గంటలకు రెడీ చేయాలి. ఓకేనండి. రెండవ జతగా ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారు రెడీగా ఉండాలి. మూడవ జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మూడవ జతగా రెడీగా ఉండాలి. నాలుగవ జతగా ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దొండపాడు. ఐదవ జతగా చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు కంబైన్. సుధీర్ బుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఆరవ జతగా కావూరి రెడ్డయ్య చౌదరి గారు, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల వారు ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా విఆర్ బుల్స్ టెంపరాల రమేష్ గారు, లింగాయపాలెం. ఎనిమిదవ జతగా మున్నంగి వీరగోపాల్ రెడ్డి గారు, కంటిపూడి. తొమ్మిదవ జతగా గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం. 10వ జతగా కేకే బుల్స్ మేఘా చౌదరి గారు, మేధా చౌదరి గారు, తాటికొండ, ముక్కమాల తాటికొండ. ఎవరైనా వస్తే మొట్టమొదటి కట్టుకోవాల్సి ఉంటుంది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఎవరైనా లేకపోతే.